Hi hello, first time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి దొండకాయ పులుసు రెడీ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం. ఒక పావు కేజీ దొండకాయలు, రెండు టమాటాలు, ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకోవాలి. టేస్టీ హెల్దీ దొండకాయ కర్రీ, దొండకాయ పులుసు. మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని దొండకాయ ముక్కల్ని ఈ ఆయిల్లోకి వేసుకొని పావు స్పూన్ ఉప్పు వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గనివ్వండి. ఫ్రై అయ్యాక పావు స్పూన్ పసుపు వేసుకొని కలపాలి బాగా ముక్కలకి పట్టేలాగా. ముక్కలు ఇలా మగ్గాక పక్కన పెట్టుకొని అదే కళాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని టమాటా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మగ్గనివ్వాలి. అర స్పూను సాల్ట్ వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకోండి. వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు బాగా మగ్గాక ఇలా కలుపుకోండి. దొండకాయ పులుసు ఇలాగా ట్రై చేసి చూడండి మీరు కూడా. పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఇలాగా మళ్ళీ దీంట్లోకి వేసుకొని ఇలా కలుపుకొని ఒక వన్ మినిట్ ఉంచండి. ఒక నిమిషం పాటు ఫ్రై కానివ్వండి. ఉంచాక రెండు స్పూన్ల కారం వేసుకోండి. ఈ కారం వేసాక బాగా ఇలా కలిపి ఒక నిమిషం ఉడకనివ్వండి. ఫ్రై బాగా మగ్గనివ్వండి. దీంట్లోకి పులుసు కాబట్టి మనం చేసేది రెండు గ్లాసుల వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ముక్కల్ని ఉడకనివ్వండి. మీరు కూడా నచ్చినట్లయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఫైవ్ మినిట్స్ బాగా ఉడికాక చూడండి, ముక్క అనేది బాగా ఉడికింది. ఫైవ్ మినిట్స్ ఉడికాక ఐదు వెల్లిపాయ రెమ్మలు వేసుకోండి, దంచి వేసుకోండి. ఒక నిమిషం పాటు ఆ వెల్లిపాయలని ఉడకనివ్వండి. అంతే, హెల్తీగా టేస్టీగా ఇంట్లో దొండకాయ పులుసు కర్రీ, దొండకాయ కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకోండి. Please like, share and subscribe. Wow, super.